పెళ్ళికి ఒక రోజు ముందు 1 అవర్లో వస్తున్నా వస్తున్నా అని చెప్పి మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు. నేను మందు తాగేస్తా, నువ్వు కూడా మందు తాగావు, చనిపో అని చెప్పింది. వీడు మందు తాగి చనిపోయాడు. ఆమె పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. ఒక 5 లక్షల వరకు మనీ తీసుకుంది, ఫోన్స్ తీసుకుంది, ఇయర్ రింగ్స్ తీసుకుంది, ఒక 50-60 వేల షాపింగ్ చేయించింది. అండ్ ఇంకా ఫిజికల్ హైదరాబాద్లో ఫిజికల్ రిలేషన్ ఉన్నప్పుడు ప్రెగ్నెంట్ కూడా అయింది. వాళ్ళ అమ్మ అండ్ వాళ్ళ అమ్మమ్మ కలిసి ఇద్దరు కలిసి ప్రెగ్నెన్సీ కూడా తీయించారు. హాస్పిటల్కి వెళ్ళి అమ్మాయే మా తమ్ముడికి తీపించిన రిపోర్ట్స్ కూడా పంపించింది. అన్ని ఎటువంటి ప్రూఫ్స్ అయినా అన్ని లీగల్గా పోతున్నాం, అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. మేము 6వ తారీఖు నాడు స్టేట్మెంట్ ఇచ్చాము ఏర్గట్ల పిఎస్లో. ఎస్ఐ గారు కూడా వచ్చి ఆశా హాస్పిటల్కి వచ్చి ఎస్ఐ గారు కూడా చూశారు. అండ్ జడ్జి కూడా వచ్చింది. జడ్జి వచ్చి వాంగ్మూలం తీసుకుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఎంక్వైరీ చేయలేరు. జస్ట్ పిట్ కేసు పెట్టి ఇప్పుడు కానీ అంటున్నాడు. నిన్న పొద్దున్న 5 గంటల 37 నిమిషాలకు మా తమ్ముడు చనిపోతే బాడీ ఇవ్వడానికి కూడా నిరాకరించారు. ఎప్పుడైతే బాడీ డీకంపోజ్ అయిపోతుందో అప్పుడు ఇమీడియట్గా కేసు కాకుండా వీళ్ళు చేసుకోవాలని, బాడీ డీకంపోజ్ కావాలని చాలా వెయిట్ చేశారు. ఆల్మోస్ట్ ఈవినింగ్ వరకు అక్కడే వెయిట్ చేయించి హడావిడిగా మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఎస్ఐ గారు కూడా ఫోర్స్ చేసి అదే రోజు చేసేయండి, ఎక్కువ ఉంచకండి కేసు అంటే పెట్ కేసు పెడతాను, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్తున్నాడు. ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు? మాకు న్యాయపరంగా క్రిమినల్ కేసు వాళ్ళ మీద, వాళ్ళ ఫ్యామిలీ పైన క్రిమినల్ కేసు 306 యాక్ట్ ప్రకారము అన్నీ చేయాలి.
మా ఎవ్వరికి చెప్పనియ్యకుండా తను మాత్రం పెళ్లి చేసుకొని మోసం చేసి వీన్ని చావు వరకు తీసుకొచ్చి తను హాయిగా వెళ్ళిపోయింది. ఇప్పుడు చనిపోయే ముందు సూసైడ్ లెటర్లో తను ఏమేమి జరిగిందో 6 ఇయర్స్ నుండి అవన్నీ ప్రూఫ్గా రాశారు. ఆ ప్రూఫ్ కూడా పట్టించుకోకుండా పోలీసులు కొంచెం కూడా న్యాయం చేయట్లేదు మాకు. 20 రోజులు అవుతుంది మేము ఫైల్ చేసి. ఆ 23 రోజుల నుంచి కూడా వాళ్ళు కొంచెం కూడా స్పందించట్లేదు. స్పందించకుండా మేము న్యాయం కోసం వస్తే మమ్మల్ని ఆపేసి వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం అని మేము కోరుతున్నాము. పోలీసులు ఎప్పుడైనా చూసి మాకు న్యాయం చేయాలి అని చెప్పేసి 306 సెక్షన్ కంపల్సరీ వాళ్ళ మీద వేయాలి, క్రిమినల్ కేసుతోని వాళ్ళు అరెస్ట్ చేయాలి అని చెప్పేసి మేము కోరుతున్నాం. మా అన్నయ్య చివరి కోరిక కూడా అదే. రాస్తూ రాస్తూ పోతూ పోతూ సూసైడ్ లెటర్లో కూడా అదే రాశాడు, న్యాయం జరిపించండి ఇప్పటికైనా, నేను 6 సంవత్సరాలు భరించిన దానికి, 6 సంవత్సరాలు ప్రేమించిన దానికి.